అంతటా వర్షాభావం, అందులోనూ మెట్టభూములు, పండ్ల తోటలు పెద్దగా ఫలించడం లేదు. సమస్యల తోరణం ఎదురైంది. ఈ క్రమంలో పండ్ల తోటల్లో అంతర పంటలపై ఆ యువ రైతు దృష్టి పెట్టాడు. పండ్ల తోటలు కాపుకొచ్చి ఫలితమిచ్చేలోపు అంతర పంటగా గుమ్మడి సాగు చేసి మంచి ఫలితాలు సాధించాడు. ఇప్పుడు ఈ గుమ్మడి జిల్లాలోని ఇతర రైతులను విశేషంగా ఆకర్షిస్తోంది.
చూశారుగా విరగకాసిన ఈ గుమ్మడి పంటను. ఇది నల్లగొండ జిల్లా కనగల్ మండలం చెర్ల గౌరారం గ్రామానికి చెందిన రైతు గడ్డం త్రిమూర్తి పండించిన పంట. ఈయన తనకున్న రెండెకరాల బత్తాయి తోటకుగాను అరెకరాలో అంతర పంటగా గుమ్మడి సాగు చేపట్టాడు. స్వల్ప పెట్టుబడి, తక్కువ మంది కూలీలతో పంట పండించుకోవచ్చని రైతు త్రిమూర్తి చెబుతున్నారు. చెమ్మ ఎండిపోకుండా ఉండేందుకు గాను మల్చింగ్ సీట్లను వేసుకున్నారు.
ఈ అరెకరం భూమిలో దాదాపుగా సొరకాయ, బీరకాయ, గుమ్మడికాయ ఎక్కువ మొత్తంలో వేశాను. చాలా వరకు ఈ గుమ్మడికాయ వలన తక్కువ పెట్టుబడితోని, తక్కువ కూలీలతోని ఎక్కువ కొంత ఆదాయం వచ్చేటటువంటి అవకాశం ఉన్నది. బత్తాయి తోటలో అంతర పంటగా వేయటం జరిగింది. దీన్ని మొత్తం కూడా మల్చింగ్. ఇది ఫస్ట్ టైంలో దీంట్లో దోసకాయ వేయటం జరిగింది. కానీ ఈ దోసకాయ పంటలకు చిలుకల బారి ఎక్కువ, చిలుకలు ఎక్కువగా వాటిని తినటం ద్వారా చాలా వరకు నష్టం అనేది జరిగింది. మళ్ళీ దాన్ని ఆలోచనతోటి గుమ్మడికాయ అయితే ఇలాంటి ఉండవని చెప్పేసి గుమ్మడికాయ పంట వేయటం జరిగింది. దానివల్ల చాలా వరకు పంట వేయటం ద్వారా కొంతవరకు లాభదాయకంగా ఉన్నది. అంతేకాకుండా ఇది బయట మార్కెట్లో కేజీ పన్నెండు రూపాయలు ధర పలుకుతుంది.
గుమ్మడి పంట కేవలం అరవై ఐదు రోజుల స్వల్ప కాల వ్యవధిలో చేతికొస్తుంది. ప్రస్తుతం మార్కెట్లో కిలో గుమ్మడికాయ ధర పన్నెండు నుంచి పదిహేను రూపాయలు పలుకుతోంది. ఈ తోటలో కాసిన ఒక్కో కాయ మూడు నుంచి ఐదు కిలోల బరువు ఉన్నాయి. ఎకరా పొలంలో సాగు చేస్తే ఆరేడు టన్నుల దాకా దిగుబడి వస్తుందని, ఈ క్రమంలో ఎనభై వేల నుంచి లక్ష రూపాయల వరకు ఆదాయం వస్తోందని ఈయన చెబుతున్నారు. సాగుకు పదిహేను వేల రూపాయల పెట్టుబడి అవుతుండగా ఖర్చులు పోను డెబ్బై వేల రూపాయల పైనే మిగులుతుందంటున్నాడు.
చల్లగారం గ్రామంలో రైతు గడ్డం త్రిమూర్తి గారు అరెకరంలో మంచి గుమ్మడి సాగు చేశారు. ఇది చాలా లాభసాటిగా ఉన్న పంట. ఇది తక్కువ శ్రమతోటి, తక్కువ వాటర్ తోటి ఎక్కువ లాభసాటిగా ఈ మంచి గుమ్మడి ఉన్నది. ఈ రైతు అరెకరం పొలంలో మంచి లాభాన్ని గడించిండు. ఇది కేజీ వచ్చేసి పన్నెండు నుంచి పదిహేను రూపాయలు పోతుంది. అంటే పదిహేను వేలు టన్ను దరిదాపు పోతుంది. పెట్టుబడి అనేటువంటిది చాలా తక్కువ. ఒక అరెకరానికి ఒక ఐదు వేలు పదివేలు పెడితే దరిదాపు ఒక ముప్పై వేలు నలభై వేలు యాభై వేలు దాకా రావడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటిది రైతులు తక్కువ వాటర్ ఉన్నటువంటి ల్యాండ్లలో ఈ డ్రై ఏరియాలో వేసుకుంటే చాలా మంచిగా లాభసాటిగా ఉపయోగకరంగా రైతులు తక్కువ టైంలో ఎక్కువ లాభాన్ని పొందేట్టు, ఎలాంటి ఇబ్బందులు లేకుండా, చిలకలు కొట్టకుండా, వేరే వేరే దోస సాగు చేసినా, వేరే ఎలాంటి పూలు అది పండ్ల రకాలు సాగు చేసినా కూడా కొంచెం ఇబ్బందికి గురి కావాల్సి వస్తుంది. ఎక్కువ మందులు పిచికారీ చేయటం ఇలాంటి ఇబ్బంది పడాల్సి వస్తుంది.
రెండెకరాల విస్తీర్ణంలో వరి సాగు చేయడం ద్వారా వచ్చే ఆదాయం కన్నా అర ఎకరం విస్తీర్ణంలో గుమ్మడి సాగు చేస్తే వచ్చే ఆదాయం ఎక్కువగా ఉంటుందని ఈ పంటను పరిశీలించిన ఇతర రైతులు చెబుతున్నారు. ఇలాంటి మెట్ట ప్రాంతాల్లో గుమ్మడి లాంటి తీగజాతి పంటలు వేయడం ద్వారా చక్కని ఆదాయం సాధించవచ్చన్న సంగతి గుర్తించామని తాము ఈ దఫా గుమ్మడి సాగు చేస్తామంటున్నారు.
ఈ గడ్డం త్రిమూర్తి గారు వేసిన మంచి గుమ్మడికాయని చూసి నేను చాలా అవాక్కైపోయాను. అంతర పంట బత్తాయి తోటలు అంతర పంటగా వేసుకోవడానికి ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది మరియు ఎంతో లాభసాటిగా కూడా ఉంటుందని నేను మనవి చేస్తున్నాను. దీనివల్ల ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగించి తొలగి తొలగిపోవచ్చును. కాబట్టి రైతులందరికీ మనవి ఏంటంటే అంతర పంటగా బత్తాయి తోట కానీ మన వేరే తోటలు కానీ అంతర పంటగా దీన్ని వేసుకోవచ్చు. కాబట్టి ఇది ఎంతో లాభదాయకంగా ఉంటుందని, కూలీలు కూడా లాభసాటిగా ఉంటుంది, కూలీ కూడా కూలీ ఖర్చు చాలా చాలా తగ్గుతుంది. కాబట్టి రైతులు దీన్ని గ్రహించి నేను కూడా ఆయన ఆదర్శంగా తీసుకొని మంచి గుమ్మడికాయ వేయదలుచుకున్నాను.
ఈ పంటకు ఒకే ఒక్కసారి ఎరువుగా ఒక బస్తా డీఏపీ, పురుగుల నుంచి రక్షణ కోసం మూడు కేజీల గుళికలు, ఓసారి రెక్కల పురుగు నివారణకు పురుగుల మందు పిచికారీ చేశానని ఈ రైతు చెబుతున్నారు. ఇంతకు మించి దీనికి ఏమాత్రం ఖర్చు కాదని చక్కని లాభదాయకమైన పంటగా చెబుతున్నారు. అయితే పండగ సందర్భాల్లో వీటికి మంచి గిరాకీ ఉంటుందంటున్నారు.